Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో డే ఫిఫ్టీ త్రీ రొటీన్ అనమాట. సో ఆ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని వ్లాగ్ చేశాను. I hope you like this video. So fifty two days అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. Intermittent Fasting అయితే సక్సెస్ఫుల్గా ఫాలో అవుతున్నాను. అంటే like you know eighteen hours fasting and six hours eating, ఇదే నా విండో అనమాట. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం నుంచి ఫాలో అవుతున్నట్లయితే మీకు ఆల్రెడీ తెలుసు నేను Intermittent Fasting చేస్తున్నానని. ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి తింటే నెక్స్ట్ డే వన్ ఓ క్లాక్ వరకు ఏమీ తినను, వాటర్ మీదే ఉంటాను అనమాట. సో మార్నింగ్ నుంచి కూడా అంతే, చియా సీడ్స్ డ్రింక్ అయితే తాగాను, hot water plus chia seeds. So and water కూడా తాగేసాను అనమాట. వన్ అండ్ హాఫ్ లీటర్ దాకా తాగాను వాటర్. సో ఇప్పుడు టైం వన్ అవుతుంది, లంచ్ టైము. సో నేను ముందు వీడియోస్లో కూడా చెప్పినట్లే ఇంట్లో ఏముంటే అది తింటూనే weight loss అవ్వడమే నా ఈ weight loss challenge అనమాట. సో ఈరోజు మా ఇంట్లో ఏంటంటే వైట్ రైసే, white rice and sambar. So చూస్తున్నారు కదా వైట్ రైస్. ఈ మెజర్మెంట్ మాత్రం అస్సలు తప్పట్లేదు. నేను హండ్రెడ్ ఎంఎల్ కప్ అనమాట అది, ఆ కప్తోనే తీసుకుంటున్నాను rice. One cup rice, sambar and పెరుగు అండ్ ఆమ్లెట్. ప్రోటీన్ కోసం ఎగ్ ఆమ్లెట్ తీసుకున్నాను. సో ఇదన్నమాట నా లంచ్. సో వన్ ఓ క్లాక్కి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. కాఫీ తాగకుండా ఉందాం అనుకుంటున్నాను కానీ బట్ అప్పుడప్పుడు కుదరట్లేదు, ఈ వర్క్ స్ట్రెస్ వల్ల హెడేక్ వచ్చేస్తుంది అనమాట. సో ఫైవ్ ఓ క్లాక్కి నిన్న కూడా కాఫీ తాగాను. మరి ఈ రోజు కాఫీ తాగుతానా లేకపోతే ఫ్రూట్ ఏమైనా తింటానా అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మార్నింగ్ నుంచి వాకింగ్ వర్కౌట్ అయితే ఏం చేయలేదు. సో లంచ్ తర్వాత వాకింగ్ చేస్తానా లేకపోతే డిన్నర్ తర్వాత వాకింగ్ చేస్తానా అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో కాఫీ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ కలుద్దాం. సో టైం ఫైవ్ అవుతుంది, కాఫీ టైం అనమాట. ఈ రోజు అయితే కాఫీ తాగట్లేదు, ఎందుకంటే షుగర్ అసలు తీసుకోకుండా ఉందామని ట్రై చేస్తున్నాను. ఈ రోజు హెడేక్ కూడా పెద్దగా ఏం లేదు. సో అందుకే ఇంకా కాఫీ స్కిప్ చేసేసి దాని ప్లేస్లో ఒక యాపిల్ తింటున్నాను అనమాట. యాపిల్ కూడా సైజ్ చూసుకుని తీసుకుంటున్నాను, కొంచెం చిన్నగా ఉన్న యాపిల్ తీసుకుని తింటున్నాను అనమాట. మరి పెద్దదైతే అసలు ఫ్రూట్స్లో కూడా షుగర్స్ ఉంటాయి కదా, సో అందుకని ఇంకా చిన్న యాపిల్ తీసుకున్నాను. సో ఇక డిన్నర్ టైంలో కలుస్తాను. చూసారు కదా మార్నింగ్ నుంచి అయితే వాకింగ్ లేదు, వర్కౌట్ లేదనమాట. సో ఇంకా యాపిల్ తిన్న తర్వాత అయినా కాసేపు వాక్ చేద్దాం అనుకుంటున్నాను, ఇండోర్ వాక్ చూద్దాము. ఒకవేళ ఇప్పుడు చేయకపోయినా డిన్నర్ తర్వాత అయినా చెయ్యాలి. సో నేను ముందు వీడియోస్లో కూడా చెప్పినట్లే వాకింగ్ చేయకుండా అసలు ఎంత డైటింగ్ చేసినా అసలు నాకేం చేంజెస్ కనిపించట్లేదు weight loss. Dieting చేస్తూ అంటే Intermittent Fasting చేస్తూ వాకింగ్ చేస్తేనే ఏమైనా చేంజెస్ ఉంటున్నాయి. సో అది మాత్రం స్కిప్ చేయొద్దు అనుకుంటున్నా. ఇంకా coming seven days sixty days challenge అయిపోవచ్చింది, ఇంకా సెవెన్ డేసే ఉంది. చూద్దాం ఈ సెవెన్ డేస్లో ఎంత weight loss అవుతాను. సో ఇక డిన్నర్ టైంలో కలుస్తా.
సో ఇక డేలో మళ్ళీ సెకండ్ టైం ఈటింగ్ టైం అనమాట. టై ఫైనల్లీ టైం ఏంటంటే సెవెన్ థర్టీ అవుతుంది, డిన్నర్ టైము. సో ఈరోజు ఏంటంటే ఈరోజు కూడా చపాతీలు చేసుకోలేదు, బట్ మొన్నటిది Pesarattu పిండి ఉంది. యాక్చువల్లీ Pesarattu ఏంటంటే చాలా మంచిదంట, ప్రోటీన్కి ప్రోటీన్ అండ్ వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుందంట. సో ఇప్పుడు ఏంటంటే నేను చాలా అలవాటు చేసుకున్నాను పెసరట్లు తినడము. నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను రెసిపీ, యూట్యూబ్లో కూడా షార్ట్ కింద పోస్ట్ చేశాను. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఎవరైనా weight loss అవ్వాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ Pesarattu అయితే ట్రై చేయండి. సో నేను మొన్న వేసాను కదా, మూడు రోజులు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా పులవదు అసలు, మూడు రోజులైనా పెట్టుకుని తినొచ్చు అనమాట. సో నేను ఇంకా Pesarattu తింటున్నాను, ఒక Pesarattu కాదు రెండు పెసరట్లు తింటున్నాను, ఆకలి అవుతుందని. సో చూస్తున్నారు కదా, Pesarattu విత్ సాంబారు. సో చట్నీ కూడా ఏం చేసుకోలేదు, విత్ కొంచెం ఆవకాయ అనమాట. సో ఇదే నా డిన్నర్. సో ఫైనల్లీ డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాను. బట్ వాకింగ్ కానీ ఏమీ చేయలేదు, వాకింగ్ కానీ వర్కౌట్ కానీ ఏం చేయలేదు అనమాట. చూసారు కదా మార్నింగ్ నుంచి వీడియో. సో ఇంకా డిన్నర్ తర్వాత అయినా వాకింగ్ చేస్తానా లేదా అనేది మీతో షేర్ చేసుకుంటాను. I hope you like this video. So ఇవాళ వీడియో అయితే ఇది, నా weight loss జర్నీలో డే ఫిఫ్టీ త్రీ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye.
So time nine అవుతుంది. ఇండోర్ వాక్ స్టార్ట్ చేశాను, చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వాక్ చేస్తాను. సో ఇంచుమించు వన్ అవర్ అయితే వాక్ చేశాను. చూస్తున్నారు కదా, forty nine minutes and two point eight kilometers, దగ్గర దగ్గరగా త్రీ కిలోమీటర్స్ వాక్ చేశాను. సో హ్యాపీగా ఉంది, ఇంకా హ్యాపీగా పడుకోవచ్చు ఈరోజు.
సో ముందు వీడియోస్లో కూడా చెప్పినట్లే ఇంకా ఈరోజు కూడా త్రీ లీటర్స్ వాటర్ తాగాను అనమాట. ఆ బాటిల్తో రెండు బాటిల్స్ ఫినిష్ చేస్తాను రోజులో. సో త్రీ లీటర్స్ అవుతాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే యూకేలో సమ్మర్ కాబట్టి ప్రతిరోజు మజ్జిగ కూడా తాగుతున్నాను అనమాట. ఆ గ్లాస్ నిండికి కొద్దిగా మజ్జిగ తాగేసి పడుకుంటున్నాను పడుకునేటప్పుడు. ఇంకా తొందరలో సమ్మర్ పోతుంది, వింటర్ వస్తుంది, ఇంకా అప్పుడు ఆపేస్తాను. అప్పటిదాకా అయితే మజ్జిగ తాగుదామని డిసైడ్ అయ్యా.